ఉద్యోగ విరమణ అనంతరం రావాల్సిన బకాయిలను చెల్లించాలని జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు కోరారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఉద్యోగ విరమణ అనంతరం రావాల్సిన బకాయిలను చెల్లించాలని కోరుతూ జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉద్యోగ విరమణ అనంతరం రావాల్సిన బకాయిలు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. దీంతో ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారని, తమ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని తమకు రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. కలెక్టర్కు వినతి పత్రం సమర్పించిన వారిలో శ్రీనివాసరావు, ఇంద్రసేనారెడ్డి, వెంకట్రెడ్డి, నరసింహ, భిక్షం, పిచ్చమ్మ, మహమ్మద్ ముజీబుద్దీన్, సదానందం, శంకరయ్య తదితరులు ఉన్నారు.
మరి ఇలాగా మరి ఎంతమంది ఉద్యోగులు పదవీ విరమణ పొందిన తర్వాత మరి వాళ్ళ యొక్క అసూలు బాయాలి. మరి మాకు రావాల్సినటువంటి డబ్బులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని మేము మరి అంతేకాకుండా ప్రతి నెల ఏడు వందల కోట్లు ఇస్తామని చెప్పారు. మరి ఏడు వందల కోట్లు మార్చి నుంచి ఇస్తామన్నారు. మార్చి, ఏప్రిల్, మే, జూన్ పోయింది, జూలై కూడా అయిపోయింది. మరి ఇంతవరకు ఒక నూట ఎనభై కోట్లు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. అవి కూడా ఒక మెడికల్ బిల్లులు మాత్రమే తర్వాత విడుదలైనాయి. మరి జీపే బిల్లు పోయిన నెల వచ్చినట్టు అని తెలుస్తుంది, కానీ అవి కూడా సంపూర్ణంగా రాలేదు. కాబట్టి మాకు రావాల్సినటువంటి అన్ని డబ్బులు కూడా ఏకకాలంలో మా యొక్క అకౌంట్లోకి విడుదల చేయాలని ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అందరినీ, ప్రతి మంత్రి మంత్రి గారిని కూడా మేము కోరుతా ఉన్నాం.
ఆ నమ్మకం మాకు ఎంతో ఇబ్బంది పెట్టకుండా మాకు అందరికీ పెన్షన్స్ మంజూరు చేస్తూ, మరి వీరికి కాకుండా భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి గారికి, మరి మా జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి కూడా మేము విన్న విన్నవించేది ఏంటంటే, మాకు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి మాకు గత ముప్పై సంవత్సరాలకి వెళ్ళి మేము రిటైర్ ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత మాకు ఎంతో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మాకు రావాల్సిన బెనిఫిట్స్ అతి త్వరలో ఇస్తారని చెప్పి ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నాం.